హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నామండి. నేను కానీ మా ఫ్యామిలీ కానీ. ఎందువల్ల ఏంటనేది చెప్తానండి. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఏంటంటే, ఛానల్ అనేది నేను స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 4-5 సంవత్సరాలు అవుతుందండి. 4.5 సంవత్సరం అవుతుంది, 4.5 5 అవుతుందా, 5 సంవత్సరాలు అవుతుందండి.
5 సంవత్సరాలు. 5 5
5 సంవత్సరాల్లోని నేను దగ్గర దగ్గర 1000 వీడియోల దాకా తీశానండి. 1000 వీడియోలు తీస్తే ఒక్క వీడియో అన్నా వైరల్ అవ్వకపోదా, మనము సక్సెస్ అవ్వకపోతామా అని చెప్పేసి ఎంత ఎదురు చూశానంటే అంత ఎదురు చూసుంటాను. ఒక్కొక్కసారి అయితే ఆపేద్దాం అని అనిపించిన రోజులు కూడా ఉన్నాయండి. ఎంత బాధపడ్డానో. ఒకవైపు వీడియోలు తీస్తున్న దానికి మనకి ఆ తీసిన దానికి ప్రతిఫలం లేకపోవడం వల్ల కావచ్చు, పక్కన వాళ్ళు సూటిపోటుగా మాట్లాడడం వల్ల కావచ్చు, ఇంకా ఎన్ని రోజులు చేస్తావు అని నా ఛానల్ పేరుని పట్టుకొని క్రేజీ థాట్స్ అని పెట్టుకున్నాను కదా, మౌనికా క్రేజీ మౌనికా క్రేజీ అని ఎక్కిరించేవాళ్ళు అండి. చాలా అంటే చాలా బాధపడేదాన్ని. ఎన్నో రోజులు ఎన్నోసార్లు ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఏంటంటే ఇప్పుడు నేను కూడా సాధించాను, నేను కూడా చెప్పుకోగలుగుతాను అని ఒక సంతోషం అనేది అయితే నాకైతే ఇప్పుడు కలిగిందండి. అది ఏంటంటే మన YouTube సక్సెస్ఫుల్గా ఇప్పుడిప్పుడు కొంచెం లైన్లో పడి నడుస్తుందండి. అది ఏంటంటే అది మీ వల్లేను. అది కూడా మీరు నేను చేసిన పిట్టు వీడియోని వైరల్ చేయడము, మోనిటైజేషన్కి అయితే కంప్లీట్ అయిపోయిందండి. 4000 అవర్స్ వాచ్ టైం వచ్చి మోనిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. 4000 అవర్స్ అనేది ఒకసారి చెప్తానండి దాని వివరం. నేను ఛానల్ స్టార్ట్ చేసిన 5 సంవత్సరాల నుంచి 3000 వాచ్ టైం వెళ్ళడం, 3500, 3700 కూడా వాచ్ టైం వచ్చేదండి. తీరా ఇంకా ఒక నెల ఒక 20 రోజులు ఉందనంగా ఛానల్ బర్త్డే అని చూపించేది. ఇంకొక నెల 20 రోజులు ఉందనంగా 3700 వరకు వచ్చేది వాచ్ టైం. 3700, 3600 అలా ఉండేదండి. కానీ సంవత్సరం అయిపోయేది, మళ్ళీ వెంటనే తగ్గిపోయేది. తగ్గిపోయి 700కి 700కి ఒక్కొక్కసారి అయితే తగ్గిపోయి 700కి వచ్చేసిందండి.
100 150.
700కి వచ్చేస్తే చాలా బాధపడ్డాం. దగ్గర దగ్గర 2 సంవత్సరాలు చేసాం. 2 సంవత్సరాల సంవత్సరం చేసాం. సంవత్సరం చేసి ఇంకా అవుతుంది అనంగా వాచ్ టైము మొత్తం తప్పిపోయింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే అయిపోయారు, కానీ వాచ్ టైం రాలా. ఎలా వచ్చింది ఎలా వచ్చిందని నేను అడగని యూట్యూబర్ లేరండి. ప్రతి ఒక్కరిని అడిగాను, ఎంతమందిని హెల్ప్ అడిగాను, ఎంతమందిని నేనైతే ఎలాగా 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 అని నాకు తెలిసేది కాదు. ఇంగ్లీషు అంతకు రాదు, దాని మూలంగా నాకు తెలిసేది కాదు. మళ్ళీ అలాగే మళ్ళీ చేశాను, మళ్ళీ వీడియోస్ చేసా. వాచ్ టైం తగ్గిపోయి 700కు పడిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశానండి. మళ్ళీ చేశాను. మళ్ళీ చేసి మళ్ళీ సంవత్సరం అయ్యేటప్పటికి 3000 అయింది. 3000 అయితే మళ్ళీ సంవత్సరం అయిపోయింది. మళ్ళీ శాంతం తగ్గిపోయి 150కి వచ్చేసిందండి. 150 70కో వచ్చేసింది వాచ్ టైం. అసలు ఎంత బాధపడ్డామంటే మా వారైతే ఫస్ట్లోని నాకు ఇంట్రెస్ట్ ఉండేది, నేను చేసేదాన్ని వీడియోస్. ఆయనకు చెప్పాను, స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను మా వారికైతే. ఇంకా నేను ఒక్కదాన్నే తీసుకోవడము, మా వాళ్ళు మా మామయ్య వాళ్ళ పిల్లలు ఎవరన్నా వస్తే వాళ్ళని తీయమని చెప్పడము, వీడియో అలాగ అప్లోడ్ పెట్టుకునేదాన్ని. అంతగా తెలిసేది కాదు నాకు. వీడియో తీసేవాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవ్వరు లేరు అంతగా. నేను ఎప్పుడైతే ఇలా వాచ్ టైం తగ్గిపోవడం, 2 సార్లు తగ్గిపోవడం, నేను బాధపడడం చూసి మా వారు నేను తీస్తాను చెయ్యి, ఎందుకని అవ్వదు అని చెప్పేసి మా వారు అయితే నాకు సపోర్ట్ చేశారు అప్పటి నుంచి. ఇంకా మా వారే వీడియో తీయడం, ఇంకా ఎడిటింగ్ చేసుకోవడం అవైతే YouTube లోనే చూసి నేర్చుకున్నానండి. నేర్చుకొని ఇంకా అలా అలా చేయడం మొదలుపెట్టాను. ఎట్టకేలకు 5 సంవత్సరాలకి ఇప్పుడైతే మన ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది. 2 నెలలు అవుతుందండి మోనిటైజేషన్ అయిపోయి. దాని గురించి కూడా నేను చాలామందిని అడిగాను, పేర్లు ఎందుకులేండి, చాలామందిని అడిగాను. ఆఖరికి సాయికృష్ణ గారు, మన టెక్ ఛానల్ సాయికృష్ణ గారు ఉన్నారు కదా, ఆయనతోటైతే నేను కాంటాక్ట్ అయ్యి మోనిటైజేషన్ అయితే చేయించుకున్నానండి. మోనిటైజేషన్ చేయించుకున్న తర్వాత 4000 అవర్స్ వాచ్ టైం అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ ఎక్కడ పోయిద్దో అని భయం, సంవత్సరం దాటిపోతే మళ్ళీ ఎక్కడ పోయిద్దో అని భయంతో వెంటనే చెప్పి నేను మోనిటైజేషన్ అయితే చేయించుకున్నానండి. చేయించిన తర్వాత నాకు గూగుల్ పిన్కి ఇలా ఇలా చేయమ్మా అని చెప్పారు. అది కూడా చేశాను. చేసిన తర్వాత గూగుల్ పిన్ ఫస్ట్ సారి రాలేదండి, ఫస్ట్ సారి ఫెయిల్ అయింది. అడ్రస్ ఏదో తప్పిచ్చాను నేను, నాకు తెలియక. మళ్ళీ రెండోసారి తెలిసిన వాళ్ళ దగ్గర, కొంచెం చదువుకున్న వాళ్ళు పక్కన ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెండోసారి మళ్ళీ అప్లై చేశానండి గూగుల్ పిన్కి. అప్పుడు వచ్చిందండి గూగుల్ పిన్ అయితే. అది ఎంటర్ చేసిన తర్వాత నెలన్నర అవుతుందండి ఎంటర్ చేసి. ఇప్పటికైతే మన YouTube లో పేమెంట్ అయితే వచ్చిందండి. నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నానంటే, నేను తీసుకుంది నిన్న మంగళవారం, నిన్న బుధవారం, మంగళవారం నాడు నాకైతే అకౌంట్లో పడినాయండి. మంగళవారం నాడు 25వ తారీఖు అయితే నాకు అకౌంట్లో పడినాయి. ఇంకా ఆ రోజు నుంచి వీడియో తీయాలి, నేను మీ అందరికీ thanks చెప్పుకోవాలి. ఈ కృతజ్ఞత చెప్పడం, thanks చెప్పడం కంటే ఇంక ఏమీ చేయలేను. ఈరోజు ఇంత సంతోషపడుతున్నానంటే, ఈరోజు నేను ఇలా ఎంతో కొంత నా ఇది చిన్న అమౌంటే కావచ్చు, నాకైతే చాలా ఎక్కువ అండి అమౌంట్. ఆ అమౌంట్ తీసుకున్నాను అంటే అదైతే మీ వల్లేను, మీ సపోర్ట్ వల్లేను. ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇప్పుడు నుంచి డబ్బులు పడినాయని నేను ఒకరికి చెప్పుకోగలుగుతాను, హ్యాపీగా నేను చేస్తున్నాను, వీడియోలు చేస్తున్నాను అని ఒకరితోటి నేను అది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, ఒకరితో పంచుకోగలుగుతాను. నేను చేసిన తప్పు ఏంటంటే అండి, వీడియో ఛానల్ పెట్టానని ప్రతి ఒక్కరికి చెప్పేశాను. మా ఫ్రెండ్స్ సర్కిల్లో కానివ్వండి, మా చుట్టాల్లో కానివ్వండి, ప్రతి ఒక్కరిలో చెప్పేశాను. ప్రతి ఒక్కరు అడగడమే, అయిపోయిందా అయిపోయిందా అయిపోయిందా, ఇంకెన్ని సంవత్సరాలు చేస్తావు, ఇంకెప్పటికైద్ది అన్నట్టు కొంచెం ఎగతాళిగా మాట్లాడేటోళ్ళు. నేను చేసిన తప్పు అదే అని తెలిసింది నాకు. తర్వాత నుంచి నేను వీడియోలు పెట్టడం కానివ్వండి, చూడమని చెప్పడం కానివ్వండి, ఎవ్వరికి ఏం చెప్పలా. మనం కరెక్ట్గా చేస్తే ఆ వీడియోయే మనకి మనం ఏంటనేది తెలిసేలా చేసిద్దని చెప్పేసి నాకైతే అర్థమైంది. అందుకని ఇది వరకు కంటే కూడా ఇప్పుడు కొంచెం బెటర్గా ఇవ్వాలి, మంచిగా నా మాట తీరు కొంచెం వేరేగా ఉండొచ్చండి. అందువల్ల అండి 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 అంటున్నానని కానివ్వండి, అయితే అయితే అంటున్నానని కానివ్వండి, కొంతమంది అయితే కామెంట్ పెట్టారు. నా మాట తీరు దానివల్ల అలా వస్తుంది, వీలైతే క్షమించండి తప్పైతే. ఇంకా అంతేనండి. కానీ మీరు సపోర్ట్ చేసి చూసినందుకైతే చాలా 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 thanks అండి. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారని, నన్ను ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకైతే లెంత్ ల్యాక్ చేయకోకుండా ఎంత వచ్చింది అనేది అమౌంట్ అయితే చెప్పేస్తానండి. దీనికైతే మెయిన్ ముఖ్యంగా కారణం మీరేనండి. నేను ఈరోజు ఈ money తీసుకుంటున్నానంటే ముఖ్యంగా కారణం మీరేనండి.
హరి హరి పూల్,
అర్థం కాల
హరి హరి పూల్.
అయితేలే, ముఖ్యంగా కారణం మీరేనండి. ఇది చిన్న అమౌంటే కావచ్చండి, నాకైతే చాలా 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 ఎక్కువ. ఇదిగోండి, అసలు నిజంగా మొన్న బుధవారం నాడు తీసుకున్నప్పుడు నిజంగా నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి అండి, చెప్పలేను, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా వారు కూడాను అవ్వదులే అవ్వదులే, 6 నెలలు వాచ్ టైం పోయిన తర్వాత నేను 6 నెలలు ఛానల్ అయితే ఆపేసానండి, ఒక్క వీడియో కూడా పెట్టలా. 6 నెలలు చిరాకు వచ్చేసి అవ్వదులే అన్న లెక్కలోని వదిలేశానండి ఛానల్ని. నా బాధ చూసి ఇన్ని వీడియోలు పెట్టావు కదా, చెయ్యి, ఎందుకు అవ్వదు ఎందుకు అవ్వదు అని చెప్పి మా వారు నన్ను మోటివేషన్ చేసి మా వారు తీయడం మొదలుపెట్టారు వీడియో. నేను తీసుకోవడం ఏంటంటే నాకు కుదరట్లేదు, అందుమూలంగా మా వారు తీయడం మొదలు పెట్టారండి. ఇంక అప్పటి నుంచి ఎక్కువ కొంచెం గ్రోత్ అనేది ఉంది. పర్వాలేదండి, ఈ మాత్రం తీసుకున్నానంటే నేను చేసిన పనికి నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి, ఫస్ట్లోని మా వారు కూడా వీడియోలా ఏం వెళ్తాయి వస్తాయా నిజంగా అని కొంచెం అలా చెప్పారు. కానీ చేస్తానండి చేస్తానండి అని చెప్పి అడిగి చేస్తే ఇప్పుడు మా వారు నాకు ఫుల్ సపోర్ట్ అండి. ఫస్ట్లోనే ఆయనకి తెలీదు, మాకు అంతగా YouTube గురించి తెలియక మేము ఏమీ చేయలేదు. కానీ ఇప్పుడు ఆయనకు కూడా అర్థమయ్యి ఆహా ఇలా చేయొచ్చా అని అర్థమైన తర్వాత ఆయనే నాకు సపోర్ట్గా చేస్తున్నారు.
ఏ దేనికో దానికి. ఇదిగోండి, ఈ మడత పెట్టి పెట్టాను కదా, అలాగే పెట్టేసి ఉంచాను కదా 2 రోజుల నుంచి, వంగిపోతున్నాయి. ఇలాగే పెట్టాలా? కొంచెం నాకు చేతులు షివరింగ్ అవుతున్నాయండి, సంతోషానికి కావచ్చు దేనికైనా కానీ చేతులు కొంచెం షివరింగ్ అవుతున్నాయి. ఆనందం చెప్పలేనంత ఆనందం, అది మెయిన్. ఇప్పుడు నేను చెప్పుకోగలుగుతాను ప్రతి ఒక్కరికి కూడాను. మనకైతే YouTube నుంచి అయితే డబ్బులు వచ్చేసినాయి మన ఛానల్కి కూడాను. మన ఛానల్ కూడా ఇంకా ఈ నెల నుంచి అమౌంట్ తీసుకుంటుందని అయితే నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా మిగతా వీడియోలు అన్నీ కూడా చూసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి, మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇలాగే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని, సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకైతే ఇవి ఎంత అయితే వచ్చేసినాయో చెప్తానండి YouTube నుంచి. ఇవి డైరెక్ట్గా చెప్పకూడదు కదండి, డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి ఆ మాటలు డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి ఎలా చెప్పను, ఈ పర్స్ మీద అయితే చెప్తానండి. ఎంత వచ్చినాయి అంటే మనకి ఈ నెల పేమెంటు ఈ పర్సు ఒక 1000 రూపాయలు అనుకోండి. ఇలాంటివి నేను 9 కొనుక్కోగలుగుతాను. ఈ పర్సు 1000 రూపాయలు అయితే ఇలాంటి పర్సులు నేను 9 కొనుక్కోగలుగుతానండి. అంత అయితే వచ్చింది. 9 కొనుక్కుంటాను, ఇంకా ఒక 300 ఎక్స్ట్రా వచ్చినాయి అంతేను. ఇలాంటివి అయితే నేను 9 పర్సులు కొనుక్కోగలుగుతాను 1000 రూపాయలు చొప్పున. అంతైతే వచ్చినాయండి అమౌంట్. నాకైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మేము కష్ట సమయంలోని YouTube అనేది మమ్మల్ని ఆదుకున్నందుకు, ఇలాగ సపోర్ట్ చేసినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా thanks అండి. Thank you, thank you so much అండి. మీకు అందరికీ ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని, ఇంకా ముందుకు తీసుకెళ్తారని, మీ ఆదర అభిమానాలు మా పైన ఎప్పుడు ఉంచుతారని మేమైతే కోరుకుంటున్నానండి. ఒకవేళ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నేను కనుక క్షమించండి. ఇంతే వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.